హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి bread halwa. పిల్లలకు ఎంతో ఇష్టం కదండి bread halwa. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంటి దగ్గరే ఉండి ఎప్పుడు మా పిల్లలైతే ఇంట్లో ఏంటన్నా ఉంటే పెట్టమ్మా, ఇంట్లో ఏంటన్నా ఉంటే పెట్టమ్మా అని అంటూ ఉంటారు. కాబట్టి ఈరోజు bread halwa చేద్దామని రెడీ అయిపోయాను. ఈ bread halwa కోసం నేను మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. చూడండి, మిల్క్ బ్రెడ్. ఇంకా ఈ మిల్క్ బ్రెడ్తో bread halwa చేసి చూపిస్తాను. అందరికీ వస్తుందండి, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు కాబట్టి నా స్టైల్లో చేస్తున్నాను. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా bread halwa కోసం నేను ఇక్కడ బ్రెడ్ బ్రెడ్స్ని తీసుకున్నాను. మిల్క్ బ్రెడ్ని ఫస్ట్ టెన్ బ్రెడ్ స్లైస్ని తీసుకున్నాను. కాకపోతే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఫ్రిడ్జ్లో పెడితే తింటారులే అప్పుడప్పుడు అనేసి అన్ని బ్రెడ్స్ వేసేసాను. మళ్ళీ ఇలా బ్రెడ్స్ని తీసుకొని వాటికి ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. మనం బ్రౌనీ బ్రౌన్గా ఉండే ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. చూడండి, అన్ని బ్రెడ్స్కి ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకున్నాను. ఫస్ట్ టెన్ బ్రెడ్స్ తీసుకున్నాను, తర్వాత మిగిలినవన్నీ కూడా తీసేసుకున్నాను. కట్ చేసుకున్న ఎడ్జెస్ అన్నీ కూడా పక్కన పట్టేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఎడ్జెస్ కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని తీసుకొని వాటిని ఫోర్ స్లైస్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా బ్రెడ్ ముక్కలన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టి, గిన్నె వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. నెయ్యి వేడయ్యాక మనం ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బ్రెడ్ ముక్కల్ని అందులో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చూడండి, వన్ మినిట్కే మనకి ఇలా బ్రౌన్గా అయిపోతాయి. అందుకే మంటను సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి. చూడండి, ఇలా టూ రెండు సైడ్లు కూడా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కలన్నింటినీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కొన్ని కాజులను వేసుకోవాలి. ఈ కాజులను కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ పది కాజులను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చూడండి, కాజులు కూడా ఇక్కడ వేగిపోయాయి. వీటిని వీటిని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మంటను సిమ్లో పెట్టి వన్ కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తురుముకు ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మనం జ్యూసీ జ్యూసీగా ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలి. నేను కొద్దిగా జ్యూసీ జ్యూసీగా చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువే వేసాను. మీకు జ్యూసీ జ్యూసీగా వద్దు అనుకుంటే, గట్టిగా కావాలనుకుంటే ఒక కప్పు కాకుండా ముక్కాలు కప్పు వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం తురుము అంతా కూడా వాటర్లో కరిగిపోయి వాటర్ ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బ్రెడ్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అన్నింటికి స్వీట్ పట్టాలి కాబట్టి, స్వీట్ అంతా కూడా బ్రెడ్ ముక్కల్లో నానిపోవాలి కాబట్టి మనం ముక్కలు ముక్కలుగా కలుపుకోవాలి. చూడండి, కొద్దిసేపటికి కలిపిన తర్వాత ఇలా కన్సిస్టెన్సీలోకి మనకు వచ్చింది bread halwa అనేది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా ఉడకబెట్టుకుంటే మనకు ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కాజులను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కొంచెం గట్టిగా కావాలంటే ఇంకా ఐదు నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే గట్టిగా వస్తుంది. మా పిల్లలు జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటున్నారు కాబట్టి నేను ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత ఎలాగో bread halwa అనేది కొంచెం గట్టి పడుతుంది, అందుకని కొంచెం జ్యూసీ జ్యూసీగా చేసుకుంటూనే మంచిదన్నమాట. గట్టిగా చేసుకుంటే ఇంకా గట్టిగా అయిపోతుంది. చూడండి, కొద్దిసేపు చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయ్యింది. అందుకనే నేను కొద్దిగా లిక్విడ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకున్నాను. మీకు కూడా bread halwa అనేది జ్యూసీ జ్యూసీగా కావాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీ పిల్లలకు నచ్చుతుంది. ఈ సమ్మర్లో ఈ జ్యూసీ జ్యూసీ బ్రెడ్ halwaను మీ పిల్లలకు చేసి పెట్టి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి